ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సమస్త సన్మంగళాని భవంతు. చతుర్థోధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము. ఇదివరకు మనము ఇరవై ఐదు వరకు ఇరవై ఆరు వరకు తెలియజేసుకున్నాము. మరల ఇరవై ఏడు నుండి ప్రారంభించుతున్నాము. మరికొందరు యోగులు ఇంద్రియముల క్రియలను ప్రాణముల క్రియలను అన్నిటినీ జ్ఞానముచే ప్రకాశితమైన ఆత్మ సంయమయ యోగ రూపాగ్నిలో హవనము చేయుదురు. అట్టివారు పూర్తిగా పరమాత్మయందే స్థితులయ్యుందురు. అప్పుడు ప్రాణ ఇంద్రియ క్రియల ప్రభావము వారిపై ఏమాత్రము ఉండదు. ఏమనగా వారి బుద్ధి యందు పరమాత్మ మాత్రమే నిలిచియుండును. కొందరు ద్రవ్య సంబంధ యజ్ఞములను, మరికొందరు తపోరూప యజ్ఞములను, కొందరు యోగరూప యజ్ఞములను చేయుదురు. మరికొందరు అహింసా తీక్ష వ్రతములను చేపట్టి యత్నశీలురై స్వాధ్యాయ రూప జ్ఞానయజ్ఞములను ఆచరింతురు. కొందరు యోగులు అపానవాయువునందు ప్రాణవాయువును, మరికొందరు ప్రాణవాయువునందు అపానవాయువును హవనము చేయుదురు. ఇంకనూ కొందరు నియమి నియమితాహార నిష్ఠితులై నియమితాహార నిష్ఠితులై ప్రాణాయామ పరాయణులైన వారు ప్రాణాపాన గమనములను నిలిపి ప్రాణములను ప్రాణముల ఎందే హవనము చేయుదురు. యజ్ఞవిధు యజ్ఞవిధులైన ఈ సాధకులందరూ యజ్ఞముల ద్వారా పాపములను రూపుమాపుదురు. ఓ అర్జున, యజ్ఞపూతశేషమైన అమృతమును అనుభవించు యోగులకు సనాతనుడును పరబ్రహ్మమును అగు పరమాత్మ యొక్క లాభము కలుగును. యజ్ఞము చేయని వారికి ఈ మర్త్యలోకమే సుఖప్రదము కాదు, ఇంకా పరలోక విషయములు చెప్పనేలా. ఈ ప్రకారముగానే ఇంకను బహువిధములైన యజ్ఞములు వేదములలో విస్తృతముగా వివరింపబడినవి. ఈ యజ్ఞములనన్నిటినీ త్రికరణ శుద్ధిగా మనోవాక్కాయములచే ఆచరించినప్పుడే అవి సుసంపన్నములగునని తెలుసుకొనము.
ఇట్లు ఈ కర్మతత్వమును తెలుసుకొనిన అనుష్ఠించుట వలన నీవు ప్రాపంచిక కర్మబంధముల నుండి సర్వదా విముక్తుడవయ్యదవు. ఓ పరంతప అర్జున, ద్రవ్యమయయజ్ఞము కంటెను జ్ఞానయజ్ఞము మిక్కిలి శ్రేష్టమైనది. కర్మలన్నీయును జ్ఞానయజ్ఞమునందే పరిసమాప్తమగును. నీవు తత్వమును దర్శించిన జ్ఞానుల కడకేగి ఆ జ్ఞాను జ్ఞానమును గ్రహింపుము. వారికి దండ ప్రణామముల నాచరించుట వలనను, సేవల నొర్చుట వలనను, కపటము లేకుండా భక్తి శ్రద్ధలతో సముచిత రీతిలో ప్రయత్నించుట వలనను పరమాత్మతత్వమును చక్కగా నెరింగిన జ్ఞానులు సంప్రీతులై నీకు ఆ పరమాత్మతత్వజ్ఞానమును ఉపదేశించెదరు. ఓ అర్జున, ఈ తత్వజ్ఞానము నెరింగినచో మరల ఎట్టి వ్యామోహములో చిక్కుకొనవు. ఈ జ్ఞాన ప్రభావముతో సమస్త ప్రాణులను నీలో సంపూర్ణముగా చూడగలవు. పిమ్మట సచ్చిదానంద ఘన పరమాత్ముడ నైన నాలో చూడగలవు. ఒకవేళ పాపాత్ములందరికంటెను నీవు ఒక మహాపాపివి అయినచో జ్ఞాననౌక సహాయముతో పాపసముద్రము నుండి నిస్సందేహముగా పూర్తిగా బయటపడగలవు. ఓం శాంతి శాంతి శాంతి. నమః శివాయ చ నమః శివాయ.